హాయ్ అండి అందరికీ. ఈరోజు బోటి స్పెషల్. బోటిని అంతా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. వీటిని కుక్కర్ పెట్టి ఒక 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 5 విజిల్ల తర్వాత ఇలా ఉడికిపోయింది, ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి, గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో కొద్దిగా సాజీరా, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. అయితే ఇందులోనే ఇప్పుడు నేను కొద్దిగా ఫ్రైకి, చారుకి కూడా, బోటి చారుకి కూడా తీసి పెట్టుకుంటాను. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతి, పుదీనా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. నేను చేసే బోటి ఫ్రై, బోటి చారు చాలా టేస్టీగా ఉంటుంది అని అంటారు మా అమ్మ వాళ్ళు. ఒకసారి ఈ రకంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను. ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బోటీని ఇందులో వేసేద్దాం. వేసి ఇలా అంతా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. మూత తీసి చూద్దాము. బోటీ ఇలా అయింది. ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకోవాలి. బోటి ఫ్రైలో కంపల్సరీ చక్కెర వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అయితే నేను ఇది ఇందులో నుంచి కొద్దిగా బోటి చారు కోసం తీస్తాను, అది కూడా చూపిస్తా.
వెనక గిన్నెలో చారు కోసం పెట్టుకున్నా, ఇంకా మళ్ళీ ఇది ముందుకు తీయడం ఎందుకులే అని. అందులో కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుని అవి వేగగానే ఇందులోనే అన్నీ వేసా కదా, పచ్చిమిర్చి ఆనియన్ ఇవన్నీ ఇందులోనే వేసినా కదా, దీంట్లో ఉన్నాయి కొద్దిగా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. చారు మందం అది కొద్దిగా గోలిన తర్వాత అందులో చింతపండు రసం వేయడం. ఆ చారుది అది అవుతుంది. కానీ ఇందులో ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర మంచిగానే పడుతుంది, 3 టేబుల్ స్పూన్లు. ఇలా అంతా కలిపి పెద్ద మంట పెట్టుకోవాలి. అది పటపట అంటాయి చూడండి, అట్లా అంటే మంచిగా గోలుతాయి. ఇప్పుడు ఇదంతా ఇట్లా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. రుచికి సరిపడా కారం, మేము తినేంత మేము వేస్తున్నాను, ఎవరు తినేంత వాళ్ళు వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవడం బెటరు, ఎక్కువైతే తినలేము కదా. ఇలాగే ఇంకొక 10 మినిట్స్ ఫ్రై చేసుకొని మసాలా చల్లుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయింది. ఇందులో కొద్దిగా మసాలా వేసుకొని కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ బోటి ఫ్రై రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇలా వేడి వేడి బోటి ఫ్రై. బాయ్.